హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ సంక్రాంతి స్పెషల్ సకినాలండి. బియ్యం ఇలా మనం ఎన్ని తీసుకోవాలంటే అన్నీ ఇలా కడిగి ఆరబెట్టుకోవాలి కాటన్ క్లాత్లో. కొంచెం తడి లేకుండా ఆరాలండి. మిక్సీ మంచిగా పడుతుంది పిండి. ఇలా మిక్సీలో వేసాక మళ్ళీ జల్లెడ పట్టుకోవాలండి. జల్లెడ పట్టుకుంటే నీట్గా వస్తాయి. రెండు కిలోల పిండి అండి ఇది. ప్రెస్ చేయాలి, తడి ఆరనియద్దు, పొడిగా ఉండాలండి పిండి. తర్వాత ఇలా తీసుకోవాలి. రెండు కిలోల పిండికి పావు కిలో నువ్వులు పోసుకున్నానండి. ఒక అర్ధ పావు ఓమ, కిలోకి రెండు స్పూన్ల ఉప్పు అండి. నేను రెండు కిలోలకి నాలుగు స్పూన్ల ఉప్పు వేసాను. నీళ్ళల్లో తడిపి వేసుకోవాలి, మంచిగా కలుస్తుంది ఉప్పు. ఓమా నువ్వులు వేసాక ఇలా కలపాలండి బాగా. పిండికి ఫ్లేవర్ పట్టుకుంటుంది ఓమది. ఇలా కలిపాక ఉప్పు కలిపాం కదండి నీళ్ళలో, అది కలిపి పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉప్పుని ఇలా నీళ్ళల్లో కలిపి వేసుకుంటే బాగా పట్టుకుంటుందండి, కలవడం మంచిగా కలుస్తుంది ఉప్పు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండి మొత్తం తడుపుకోవాలి. పిండి ఇలా మొత్తం తడుపుకోవాలండి. వాటర్ వేసి ఫైవ్ మినిట్స్ నానబెట్టుకోవాలి. వరకు చీర మనం కాటన్ క్లాత్ వేసి దాంట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు సకినాలు పోసే ముందు ఇలా మేము గౌరమ్మని చేసుకుంటామండి. అందరూ ఎవరైనా చాలామంది చేస్తారు ఇలాగే. గౌరమ్మని చేసి పసుపు కుంకుమ పెట్టాలి. పెట్టాక దాని చుట్టూ ఇలా మూడు చుట్లు కానీ ఐదు చుట్లు కానీ వేసుకుంటారు. ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలా వేసుకోవాలండి సకినాలు. చిన్నగా మీకు ఏ విధంగా వస్తే ఆ విధంగా వేసుకోవచ్చు, మీడియం సైజు. అన్నీ ఇలాగే వేసుకోవాలండి. కొద్దిగా కాటన్ మీద కాటన్ క్లాత్లో వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా వేసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ అయ్యాక మనం కాల్చుకునేటప్పుడు ఈ విధంగా ప్లేట్ సిల్వర్ ప్లేట్తో తీసుకొని వేసుకోవాలండి. తీయడానికి ఈజీగా వస్తుంది. ఆయిల్ వేడెక్కాక ఈ విధంగా వేసుకోవాలండి. వేసుకొని కాల్చుకోవాలి. నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న కలుపుతూ ఒకటొకటి కదిలించాలండి. కదిలించి టూ సైడ్స్ కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకున్నాక అటు ఇటు కదుపుతుండాలండి. కదిపితే బాగా కాలుతాయి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలండి. ఇలా గారెల పుల్లతో పుల్ల పెడితే తొందరగా తీయడానికి ఈజీగా వస్తుందండి. ఈ విధంగా తీసి పక్కకు పెట్టుకోవాలి బేసన్లో. చల్లారిన తర్వాతనే డబ్బాలో వేసుకోవాలండి. కరకరలాడే సకినాలు రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you. ఈ పండక్కి మీరేం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి.